అదంతా చేసేది పిరికి పందలు అని చెప్పి సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు నా serial number 6, serial number 6. కొడితే క్రికెట్లో ఏం కొట్టాలి? 6 కొట్టాలి. నా నెంబర్ 6. అలాగే మెగాస్టార్ చిరంజీవి గారితో ఒక పాట ఉంది, కొడితే కొట్టాలి రా 6 కొట్టాలని చెప్పి. ఆ రెండు గుర్తు పెట్టుకోండి. నెంబర్ 6 గాజు గ్లాసు. అలాగే రవీంద్ర గారికి విక్టరీ, విక్టరీ. నెంబర్ 2 సైకిల్ గుర్తు. ఒక ఓటు గాజు గ్లాస్, నెంబర్ 6 గాజు గ్లాస్, నెంబర్ 2 సైకిల్. మా ఇద్దరిని మంచి మెజార్టీతో గెలిపించండి. మీ సమస్యలన్నింటినీ తీర్చే బాధ్యత పవన్ కళ్యాణ్ గారి అధ్యక్షతన పోటీ చేస్తున్నటువంటి నేను, అదే రకంగా రవీంద్ర గారు మేము తీరుస్తామని ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాను.